Welcome to hundred T V. ప్రపంచం ప్రతి ఒక్కరూ కూడా ఏంట్రా ఇది అని చూసే అంశాల్లో లేకపోతే చూసే ఆ ఫోటో కానీ కనిపించేది ఒక్క భారతదేశంలో జరిగేటువంటి కుంభమేళా చిత్రం మాత్రమే. ఏకంగా నాసా నుంచి చూసిన వారే అనాల్సినటువంటి అంత అద్భుతమైన చిత్రాన్ని చీకట్లో కూడా తీయగలిగే ఆ చిత్రం కూడా కుంభమేళా చిత్రమే. అయితే ఇప్పుడు ఆ చిత్రం కొంచెం నీలిరంగు పులుముకుంటూ విషాద ఛాయల వైపు తిరిగిన సంఘటన ఇప్పుడు మనం చూస్తున్నాం. అయితే దానికి సంబంధించిన సందర్భం గురించి మనతో మాట్లాడడానికి political and cine journalist Jagadev గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
కుంభమేళాలో జరిగినటువంటి ఆ విషాదం, అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దాన్ని అంటే ఏ సందర్భంలో అలా జరిగి ఉండుండొచ్చు?
మీరు అన్నట్టు కుంభమేళ అసలు ప్రపంచంలోనే దీనికి మించిన జాతర ఇంకెక్కడ జరిగే పరిస్థితే లేదు. నభూతో నా భవిష్యత్.
Man gathering is only one that is here.
That is large pulling man gathering. అంటే కోట్లలో అసలు టోటల్ ఎస్టిమేషన్ అరవై కోట్లు అంట ఈ నలభై నలభై ఐదు రోజులకు. బట్ నిన్న ఒక్కరోజే పది కోట్లు, అంటే ఈ నిన్న ఇన్ the sense మౌని అమావాస్య అంటారు.
మౌన అమావాస్య.
ఈ అమావాస్య యాక్చువల్గా వాళ్ళు కుంభమేళాకు సంబంధించి ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ కానీ ఆ పోలీస్ వ్యవస్థ కానీ ఒక క్యాలెండర్ కూడా రిలీజ్ చేశారు. ఎప్పుడెప్పుడు ప్రాధాన్యత, సంక్రాంతి రోజు ఒకటి, అలాగే ఇరవై తొమ్మిది ఒకటి, రేపు వసంత పంచమి మూడు ఒకటి, తర్వాత పదమూడు ఒకటి, ఇరవై ఆరు మహాశివరాత్రి ఎండింగ్. సో ఈ డేట్స్ పెట్టి ఈ డేట్స్లో అయితే ఈ పరిస్థితి ఉంటుంది, ఇలా ఉంటుంది అనే ఎస్టిమేషన్. దానికి భారతదేశ ప్రభుత్వము కానీ కేంద్ర ప్రభుత్వం కానీ లేదా ఉత్తరప్రదేశ్ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కానీ ఉపయోగించని టెక్నాలజీ అంటూ లేదు. అంత భారీగా ఏర్పాటు చేశారు. అంటే ఎక్కడికక్కడ స్టీమర్లు, బోట్లు, గజ ఈతగాళ్ళు, దాన్ని ఏమంటారు సేఫ్టీ ప్యాడ్స్ అన్నీ, మరి ఏ ఏ టెక్నాలజీతో డ్రోన్లు, ఎక్కడికెక్కడ సీసీ ఫుటేజ్లు.
దాదాపుగా ఎనిమిది వందల యాభై కోట్లు కదండి ఖర్చు పెట్టింది.
ఎస్ ఎగ్జాక్ట్లీ ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల డెబ్బై రెండు ఓవరాల్ తొమ్మిది వందల కోట్లు సుమారుగా.
పోనీ తొమ్మిది వందల కోట్లు సుమారు.
అఫ్ కోర్స్ దాని మీద వచ్చే రెవెన్యూ కూడా ప్రభుత్వాలకి రెండు లక్షల కోట్లు ఆదాయం వస్తుంది దానివల్ల. ఎస్, రెండు లక్షల కోట్లు దా ఆల్రెడీ వచ్చేసి ఉంటుందంట. అంటే ఇంకా అక్కడ దగ్గర దగ్గర నెల రోజులు ఉంది, నెల రోజులు కాదు ఇంక ఇరవై రోజులు ఉంది.
నిన్న ఒక్కరోజే కదండి మౌని అమావాస్య బేస్ చేసుకుని పది కోట్ల మంది అంటే
పది కోట్లు ఎస్టిమేషన్ వేసుకున్నారు.
యాభై కిలోమీటర్ల మేర ట్రాఫిక్ ఆగిపోతే నాలుగు కిలోమీటర్ల మేర మీకు మనం మనకు అర్థమయ్యే లాంగ్వేజ్ లో వన్ ఫార్టీ ఫోర్ అనుకోవచ్చు.
ఎస్, స్నానాలు
అంటే వెహికల్స్ లోపల రాకుండా
రాకుండా ఈ ఆహా ఈ నాలుగు అది ఒకటి. ఈ మీరు ఏదైతే నాసా నుంచి కూడా ఫోటో చిత్రీకరిస్తే వచ్చిందనంటే, అంటే మనకు చూసారా చీమలు ఒక్కసారి చుట్టూ చేరితే ఎలాగ ఉంటుందో అలా ఉందన్నమాట క్రౌడ్. అంటే ఒక్క రా ఎస్ ఎగ్జాక్ట్ ఎగ్జాంపుల్ అది.
ఇసకేస్తే రాలదంటే ఎగ్జాక్ట్ దర్శనం.
అయితే పది కోట్లు ఎస్టిమేట్ చేశారు. డిఐజీ స్పెషల్ ఆఫీసర్గా వేశారు దీనికి వైభవ్ కృష్ణ అని సీనియర్ మోస్ట్ ఐపీఎస్ ఆఫీసర్ అంటే ఆయన. అంటే ఆయన ఇలాంటివి చాలా హ్యాండిల్ చేసిన ఆయన ఎక్కడికక్కడ అసలు బీభత్సంగా పెట్రోలింగ్ చేస్తున్నాడంట. డిఐజీ స్థాయిలో ఉండే వ్యక్తి కూడా రిలాక్స్ అయిపోవడం ఏం లేకుండా ఆయన మంది మార్బలం మొత్తం, ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని కొన్ని దగ్గర దగ్గర పదహారు ఎన్నో ప్లాటూన్లు, అంటే ఒక్కొక్క వింగ్కి సంబంధించి ఒక చూసారు సిఆర్పిఎఫ్ ప్లాటూన్ అని చూసారు, బ్లూ కల్పు టైప్ వేసుకుంటారు రకరకాల. ఇప్పుడు మనకి ఎలక్షన్స్ లో టైంలో కనిపిస్తుంటారు వాళ్ళు ఆ జవాన్లు.
Yes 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 special force.
అలాగా పదహారు స్పెషల్ ఫోర్సెస్, పదహారు రకాల ప్లాటూన్లకు సంబంధించిన ఫోర్సు ఆల్రెడీ దిగింది. వాళ్ళందరి మీద కూడా ఈయన ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నాడు. సో ఎస్టిమేట్ పది పది కోట్లు అంటే పన్నెండు కోట్లు దాటే వచ్చేసారట.
కానీ అద్భుతమైన విషయం ఏంటంటే జరిగింది చాలా దారుణం, కానీ విత్ ఇన్ అవర్స్లో సెటిల్ చేసి మళ్ళీ ఫ్లో చేశారు.
ఎస్ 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 అది ఇది ఇది ఎస్ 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 కరెక్ట్ మీరు అన్నది.
మీరు ఇప్పుడు అన్న పాయింట్ నాకు గుర్తొచ్చింది.
అది మీరు చెప్తుంటే నాకు ఒళ్ళు జలదరిస్తుంది. ఎట్లా అంటే ఆ ఎస్టిమేషన్ ఎప్పుడైతే దాటేసిందో అప్పటికి అనౌన్స్ చేస్తూనే ఉన్నారంట. మనకేంటి సెంటిమెంట్ ఎలా ఉంటుంది ఇప్పుడు చూడండి, గాణగాపూర్ వెళ్ళాం మన ఇక్కడ ఇక్కడ వాడికి ఏంటంటే పౌర్ణమి రోజు పౌర్ణమి రోజు ఆ స్వామి దత్తాత్రేయుని సన్నిధిలో స్నానం చేయాలి, లేదంటే అక్కడే నిద్రించాలి, ఇలాంటి సెంటిమెంట్స్ ఉంటాయి. వీళ్ళకి అప్పటికి చెప్తున్నారు మీరు స్నానాలు చేసి వెళ్ళిపోండి వెళ్ళిపోండి, లేదంటే అక్కడ చాలా మంది నిద్రించడం, చిన్న సందు దొరికితే చేరబడిపోవడం.
ఏ
ఇది అదే అంటాను. మళ్ళీ నేను ఇప్పుడు మాట్లాడిన ప్రజలదే మిస్టేక్ అంటాను కారణం అదే. అరే నువ్వు చేసావు అమావాస్య గడియలు చేసావు, ఏది ఇరవై ఎనిమిది సాయంత్రం ఆల్మోస్ట్ ఆల్ ఏడు గంటల నుంచి ఇరవై తొమ్మిది సాయంత్రం ఆరు గంటల వరకు అమావాస్య గడియలు, వీటిలో ఏదో ఒక టైంలో చేసుకో, రాత్రంతా చేసుకో, జస్ట్ ఒక కాకిలా ఒక మునుగ ఒక మునగేసేసి వచ్చేయాలి. నెక్స్ట్ వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. లేదు నాకే వచ్చేయాలి పుణ్యం, నాకే నేనే అక్కడ అరే రాత్రంతా అక్కడ ఉన్నారా పెద్ద గొప్పగా చెప్తుంటే కొంతమంది. ఎంతకని పోలీసు వాడని ఎంతకని చూస్తాడు వాడు. పిల్లల్ని ఫ్యామిలీని వదిలేసి నలభై నలభై ఐదు రోజులు డ్యూటీలు చేయాలి, ఆ టెంట్లోనే అక్కడే పడుకొని అక్కడే ఉండి అన్నీ చేస్తుంటే ఇంకా మనం వాళ్ళు సహకరించకపోవడం ఏంటి?
సైకిల్ జరుగుతూ ఉండాలి, వీళ్ళు వెళ్తూ ఉండాలి, వాళ్ళు వస్తూ ఉండాలి, బ్లాక్ అవుతుంది.
వస్తూ ఉండాలి. ఇప్పుడు దానివల్ల ఎంత ప్రాబ్లం అయింది. అయితే మీరు అన్నట్టు శభాష్ అనే విషయం ఏంటంటే అది గడిచిన కొద్దిగా కొద్దిగా ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్ అనుకోవచ్చు, అవర్స్ కూడా కాదు, మనసులోనే వెంట వెంటనే క్లియర్ చేయడం అనేది కూడా గొప్ప విషయం. అయితే కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. మేబీ మొన్న తిరుమల తొక్కిసలాటలాగా ఎవరైతే బలహీనంగా ఉంటారో, లేదా చలికి తట్టుకోలేకపోవడం కానీ, లేదంటే బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి ఖచ్చితంగా ఇప్పుడు ఏ ఏమంటే ఒక హాల్లో మనం ఒక పది మంది కూర్చొని మాట్లాడి డోర్స్ అన్ని క్లోజ్ చేస్తేనే ఒక పది నిమిషాల సఫికేషన్ వచ్చేస్తుంది. మరి అంత క్రౌడ్ మీద ఎంత ఆక్సిజన్ కావాలి, ఎంత మొత్తం సిఓ టూ స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది.
కానీ చిన్నది మన శ్రీతేజ్ విషయం ఏమైంది థియేటర్ దగ్గర, ఎంతమంది వేల మంది, జస్ట్ వేల మంది, ఆక్సిజన్ అందలేదు, కోట్ల మంది అంటే ఆషామాషి విషయమా?
మరి వేల మంది వేల మంది ఇక్కడ కోట్ల మంది. అది ఆ అవేర్నెస్ ఉండాలండి. ఇంకోటి నాకు ఇంకా బాధ అనిపించే విషయం ఏంటంటే చదువుకున్నోడే అదే, చదువులేనోడే అదే. చదువులేనోడు లేదా ఒక వ్యాపారం చేసుకున్నాడు, దీని మీద నేను సంపాదించుకుంటాడు కుంభమేళా టైంలో అనుకున్నోడు ఉన్నాడన్న అర్థం ఉంది. అప్పుడు గరికపాటి వారు ఎప్పటికప్పుడు చెప్తుంటారు, ఒరే బాబు పుష్కరుడు వచ్చినప్పుడు ఆ పన్నెండు రోజులు ఓకేరా, మొదటి రోజే వెళ్ళిపోవాలని ఎక్కడుంది, పన్నెండు రోజులు ఏదో ఒక టైంలో వెళ్ళి ఫ్రీ టైంలో ఒకే రోజు కుమ్మేసుకోవాలా. అంటే మీరు అన్నట్టు ఆ సినిమా లాగే రిలీజ్ లో చూసేస్తే ఏమొచ్చేస్తుందండి?
ఫస్ట్ అన్నీ ఫస్ట్
ఫస్ట్ ఫస్ట్ అండ్ ఫస్ట్ ఏమిటో ఫస్ట్ అండ్ ఫస్ట్ కాదు.
సెకండ్ షోకో నెక్స్ట్ డేకో ఆ రెండో రోజుకో చూస్తే లోపల లోపల బన్నీ కనబడరా హీరోల్లో? పుష్ప సినిమాలో బన్నీ మాయమైపోతాడా? ఉంటాడు కదా, ఆయనే కదా. రెండో రోజు చూసినా ఆయనే, మూడో రోజు చూసినా ఆయనే. అంటే కొన్ని కొన్ని చంటి పిల్లలు, ముసలి వాళ్ళు దానికి దూరంగా ఉండాలి. ఎస్పెషల్లీ ఆడవాళ్ళు కూడా కొంతమంది బలహీనంగా ఉండేవాళ్ళు కొద్దిగా రెండు రోజులు అవాయిడ్ చేయండి.
హ్మ్.
అది మరి ఎన్ని
ఎక్కువ అక్కర్లా, సెంటిమెంట్‌కి సెంటీమీటర్ దూరం చాలు.
అంతే
మరీ మిల్లీమీటర్ లాగా అతుక్కుపోవాలి.
పోవాలి.
<laughs> అక్కడేమో ఎసుకుంటదు.
సో ఇవన్నీ ఇట్లా జరిగినప్పుడు ఆయన అప్పటికీ అన్ని పర్యవేక్షణ చేసే, బట్ మీరు అన్నట్టు గ్రేట్ థింగ్ ఏంటంటే అంత జరిగినా కూడా ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లోనే హార్డ్లీ
విషయం వచ్చింది గానీ గ్లింప్స్ ఆహ్, ఆహ్, మనకా థింగ్స్ రాలా బయటికి.
అవును థింగ్స్ రాకుండా కూడా జాగ్రత్త పడ్డారు.
కోట్ల మందిలో
ఇమీడియట్ గా కూడా అసలు అంత క్రౌడ్ లో కూడా క్లియర్ చేసి తీసుకెళ్ళడం కూడా గొప్ప విషయం అండి. ఒక వీడియో చూశాను, అసలు మంచానికేసి కట్టేసి చక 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 పరుగెట్టి తీసుకెళ్ళిపోతున్నారు. వెంటనే అటు నుంచి రివర్స్ లో అంబులెన్స్ వెనక్కి రప్పిస్తున్నారు. క్రౌడ్ కదా, ఎలాగ ఎంతకందే చేస్తారండి. ఇప్పుడు అంతెందుకు రోడ్డు మీద అంబులెన్స్ వెళ్తుంది, ఆడు కుయ్యి కుయ్యి అంటాడు, ఒక్కడ సైడ్ వెళ్తాడా? వెళ్ళడు.
నిన్న నిన్న ఎగ్జాక్ట్ నేను ఆఫీస్‌కెళ్ళేటప్పుడు ఏం చేస్తున్నారు? అంబులెన్స్ ఎంత డేంజర్ మనకు తెలీదు. పైన సైరన్ ఏసాడు. కింద హార్న్ కొడుతూనే ఉన్నాడు. అంటే అర్థం చేసుకోవాలి కదా!
అసలు ఆ సైరన్కే లేవాలి, మళ్ళీ ఆర్నేస్తున్నాడంటే చూడండి.
హార్న్ కొడుతూనే ఉన్నాడు. హార్న్ కొడుతూ ఉన్నాడు. అబ్బా! దొరికిందిరా ఛాన్స్ అనుకోని బైక్‌లోళ్ళు బండి ముందు నుంచి పోతున్నారు. మిగతావాళ్ళు బండి వెనకాల పట్టుకున్నారు. ఎక్కడికి పోతాడు?
అదే ఇప్పుడైనా అర్థమైందా?
లాస్ట్‌కి నాకు అంటే తప్పో రైటో తెలీదండి. ఆ బస్సు వాళ్ళు కూడా సైడ్‌కి తీయరండి. బండ్లు ఎట్లా అట్లా పెడుతున్నారు. బ- ఆ కారు ఆహ్, బస్సోడు పెట్టట్లే పక్కకి.
మొన్న నేను మొన్న నేను అమీర్పేటలో కూడా చూశానండి. ఆయన ఎవడు అఫీషియల్ గా ఉన్నాడు, గాగుల్స్ షేడ్స్ పెట్టుకున్నాడు, బ్లూటూత్ పెట్టుకుని మాట్లాడుతున్నాడు, ఆర్నేస్తే పక్కకి వెళ్ళట్లే.
అస్సలు చలనమే ఉండదు. అలా పెట్టుకొని కారు పెట్టుకొని.
ఆల్మోస్ట్ ఆల్ అది ఒకసారి నేను చూసిన తర్వాత రెండు రోజులకి వైరల్ అయింది. వాడు నెంబర్ కూడా ట్రేస్ అవుట్ చేసి కంప్లైంట్ ఏదో చేశారంట. ఆల్మోస్ట్ ఆల్ ఫోర్ కిలోమీటర్స్ వరకు కూడా వాడు సైడ్ ఇవ్వలేదు.
ఫోర్
చూడండి ఎంత కామన్ సెన్స్ ఉందో వాడికి. నిజంగా మార్కెట్లో దొరికితే బాగున్నాడు common sense.
because not common people కదా!
ఇంకా చదువులేనోడు బెటర్ తెలుసా ఆ విషయంలో అని అంటుంటాడు.
అయ్యో అనిపిస్తది. ఎందుకంటే వాడికే కదా! నంబర్ కొడితే అంబులెన్స్ వస్తది. వీడికేముంది? కాల్ కొడితే కారు పెడతారు. It's going to another topic. So but జరిగిన విషయం ఏదైనా కూడా ఆహ్, కుంభమేళ ఘటన.
లేదండి, అది భగవంతుడిది, ఆ పవిత్ర స్థలము, అంతగా ఇది జరగదు. బట్ జనాలు మరీ మితిమీరితే అలా జరగదు. ఎందుకంటే రెండు వేల పదమూడులో జరిగినప్పుడు కూడా ఒకేసారి క్రౌడ్ అంతా ఫుట్ ఓవర్ బ్రిడ్జికి ఎక్కేశారు. Railway platform foot over bridge ఉంటుంది కదా, దాని మీద అప్పుడు కూడా అది అప్పటికి బేట్ల వారింది అన్నట్టు జాగ్రత్త పడ్డారట. బట్ వినరు కదా, మన షార్ట్ కట్లు వెళ్ళిపోవాలి వెళ్ళిపోయి ఎవరు మట్టుకాడు ఆయన ఒక్కడనే ఒక్కడనే చూడండి అక్కడ ఏదో ఇష్యూ జరుగుతుంది బాబు ఒక నిమిషం ఆగంటే మధ్యలో దూరిపోతుంటారు వచ్చి బండితో, నేను ఒక్కనే కదా నేను ఒక్కనే కదా, నీ దృష్టిలో నువ్వు ఒక్కడవే, అలాగ ఒక పది మంది అయితే అలాగే అప్పుడు కూలిపోయింది.
హ్మ్.